ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఏం దూడ ఇది? పేదూడ. ఏముంటుంది ఆవు దూడకు? యాభై. ఎన్ని నెలల దూడ ఉంటుంది? మూడు నెలల దూడ. ఇస్తుందా పాలు? లీటర్న్నర పాలు ఇస్తుంది పూటకు. లీటర్న్నర, రెండు పూటలు ఇస్తుందా? ఏ ఊరు మనది? ఎల్కిచెర్ల, భూత్పూర్ మండల్, మహబూబ్ నగర్ జిల్లా. మళ్ళీ అడుగుతున్నారు ఎవరన్నా వచ్చి? ఎంత అడిగిరి? నలభై లోపల ఆడుతున్నారు. నువ్వే ఎంత అయితే ఇస్తావు మరి? నలభై కాడికి అయితే ఇస్తావు. గడేం పోయిందా? ఏ సైడ్ పోయింది? ఒల్పల్ల సైడ్ గడేం కూడా పోయింది. ఎన్ని ఈతలు ఈనింటుంది ఆవు ఇది? మూడు ఈతలు ఈనింది ఇది వరకు. ఏం పేరు నీ పేరు? శివుడు. నెంబర్ చెప్పు సరే. Eight four six five nine eight one nine three six. Sale కాకుంటే ఈ శివుణ్ణి కాంటాక్ట్ చేయొచ్చు.
కలగూరు సంతలో సార్ ఇట్లే మీ అటువంటి వాళ్ళు మా కూడలు పట్టించింది.
సార్ దొరకవు కూడా.